కొమ్మాది చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలో సినిమా పిచ్చోడు టీం సందడి చేసింది. సినిమా టీం ముందుగా ట్రైలర్ ఆన్ చేయగా కాలేజ్ స్టూడెంట్స్ కేరింతలు, విజల్స్ తో సినిమా టీం కి అభినందనలు చెప్పారు. ఈ సందర్భంగా హీరో మరియు డైరెక్టర్ కుమార్ స్వామి మాట్లాడుతూ, నేను ఎన్ఏటి ఎంటర్టైన్మెంట్స్ లో హీరోగా చేసింది మూడో సినిమానే. ఈ సినిమా ఫ్యామిలీ మరియు యువతకి బాగా కనెక్ట్ అవుతుందని, ముఖ్యంగా సినిమా పిచ్చి ఉన్న వాళ్ళకి మరింత కనెక్ట్ అవుతుందని అన్నారు. ఈ సినిమా కోసం మా టీం మెంబర్స్ అందరూ చాలా కష్టపడ్డారని వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. హీరోయిన్ సావిత్రి కృష్ణ మాట్లాడుతూ, హీరోయిన్ గా నాకు ఐదో సినిమా అని, ఈ సినిమాలో చేయడం నా అదృష్టమని భావిస్తున్నానని, ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించాలని కోరారు.
ఎంతో సినిమా పిచ్చి ఉంటేనే ఇక్కడ వరకు వస్తారు. ఇలాంటి మాలాంటి వాళ్ళ సినిమా పిచ్చి వాళ్ళందరూ సినిమా పిచ్చిని స్క్రీన్ పై చూపించడానికి మా డైరెక్టర్ గారు ప్రయత్నం చేశారు. ఆయన్ని, మా టీంని మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. నాకు ఆర్ట్ డైరెక్టర్ గా ఫస్ట్ అవకాశం ఇచ్చింది ఎన్ఎన్ కుమారస్వామి గారు. యాక్చువల్లీ నాకు డైరెక్షన్ అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ నా ఎబిలిటీని గుర్తించి నాకు జగన్నాథ్ అనే సినిమాలో మొదటి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను నిరూపించుకున్నందుకు గాను నేను ఇప్పటికే ఐదు సినిమాలు చేశాను ఆర్ట్ డైరెక్టర్ గా. ఈ క్రెడిట్ అంతా కుమారస్వామి గారికి వస్తుంది. Thank you so much Kumaraswamy గారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజు స్ట్రగుల్ అవుతూ మేము ముందు నుంచి మేము నిలబడాలి అంటే కనుక మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉండాలి. రేపు పొద్దున మా ప్లేస్ లో మీరు వస్తారు. మీకు వేరే వాళ్ళు సపోర్ట్ చేయాలంటే కొత్త వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తేనే మీకు మీ తర్వాత వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మీలో ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే నెక్స్ట్ గ్రోత్ అనేది కానీ మూవ్మెంట్ కానీ ఉంటుంది. మా అందరికీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఆ, అలాగే thank you sir Srikanth గారు. అలాగే మీ అందరి కోసం మా సినిమాలో ఒక టైటిల్ సాంగ్ ఉందండి. ఫస్ట్ టైటిల్ సాంగ్ చేస్తాము. తర్వాత సాంగ్ అందరూ చూసిన తర్వాత ఒకసారి మీరు మీ అందరూ చెప్పాలి. తమ్ముడు, సాంగ్ అందరూ చూడాలి. టైటిల్ సాంగ్ సాంగ్ చూసే ముందు మా మిత్రుడు అసలు ఈ ఈ మూవీకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉన్న శంకర్ గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
అన్న, అందరికీ నమస్కారం. బ్రో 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 దేవరా చూసారా మీరు? మీరు దేవర దేవరా. సో దేవర లాంటి ఒక హిట్ పడాలంటే స్టూడెంట్ అందరూ కష్టాలు వెయ్యాలి. అదే ఈ సినిమా పిచ్చోడు. అవును, సినిమా పిచ్చోడు. ఒక్క హిట్ మీరు ఇవ్వండి, మీలాంటి ఎన్నో కొత్త కొత్త అవకాశాలు సాధిస్తారు.
దానికి ఒక అనకాపల్లి కుర్రోడు అసిస్టెంట్ డైరెక్టర్ చేయడం మామూలు విషయం కాదు. మీలాగే ఎన్నో ఇండస్ట్రీ ఐడియా క్రియేట్ చేసుకుని సొంత టాలెంట్ కోసం చాలా కష్టపడ్డారు. ఒక అనకాపల్లి కుర్రోడిని అసిస్టెంట్ డైరెక్టర్ చేసింది కుమార్. ఒక ఆర్ట్ డైరెక్టర్, ఒక అసిస్టెంట్ డైరెక్టర్, ఒక యాక్టర్ చాలా మంది ట్రై చేశారు. Because of పిచ్చి, సినిమా పిచ్చి ఉంటే మాత్రం చేస్తారు. మీరు ఒక అవకాశం ఇవ్వండి, మీలా ఎన్నో అవకాశాలు తీసుకునే బాధ్యత మాది. సో ఇరవై రెండు సినిమా రిలీజ్ అవుతుంది. మా కోసం రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీరు థియేటర్కి వెళ్ళొద్దు, ఒకసారి ట్రైలర్ చూడండి, ఒకసారి సాంగ్ చూడండి, ప్రోమో చూడండి, నచ్చితే ఖచ్చితంగా వెళ్ళండి, పది మందికి రికమెండ్ చేయండి. మాది ఒక్కటే sir. Thank you, thank you.
Thank you, thank you. అలాగే sir, last and final Swami గారు మాట్లాడతారండి, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్. ఆయన తర్వాత సాంగ్ చేస్తాం, సరేనా? ఒకసారి రండి సార్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ప్రొడక్షన్ మేనేజర్ చేశాను సినిమా పిక్చర్లో. నా పేరు రెడ్డి స్వామి అండి. మీ అందరూ ఇంతవరకు ఓపిక పెట్టి మా మీ సినిమా పిక్చర్ టీంని భరించినందుకు మీ అందరికీ thanks very much. మీ కాలేజ్ యజమా యజమానానికి, మీ స్టూడెంట్స్కి, మా సినిమా పిక్చర్ టీం తరఫున శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. ఇరవై రెండు సినిమా అద్భుతంగా రిలీజ్ అవుతుంది. అందరూ చూసి మీ సినిమాని సక్సెస్ చేస్తారని, మీరే సక్సెస్ చేయాలి సినిమాని కోరుకుంటూ thank you, thank you much. ఇప్పుడు మా సినిమాలో టైటిల్ సాంగ్ డాన్స్ చేస్తారు, చూడండి, అందరూ చూస్తూ ఎంజాయ్ చేయండి. Thank you sir. Sir, ఒకసారి వినిపించండి.
మా కావ్య మేడం ఎలా కొట్టేశారు.
రే, ఏటా నీ గోల? నీ సినిమా పిచ్చితో ఊర్లో అందరినీ చంపుతున్నావురా.
ఈ ఊర్లో సినిమాకి సంబంధించిన ఆటైనా పాటైనా ఏదైనా ఈ జోస్కర్ తర్వాతే.
నేను సినిమా పిచ్చోడిని, ఊరే మెచ్చే కుర్రోడిని.
అవునరా జోసు, మనం పల్లెటూరు వాళ్ళం కదా, సినిమాలకు పనికొస్తామా? టాలెంట్ ఉంటే పల్లెటూరు అయితే ఏంటి, పట్టణం అయితే ఏంట్రా? సినిమాలు షూటింగ్లు అంటూ కెమెరాలు పట్టుకుని తిరగడం. ఏమంటివి ఏమంటివి?
నేను నిన్ను ఏమనగానే నువ్వు దాన్ని ఏమనకు.
నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా హీరోని.
కెమెరా.
ఒక ఎమోషన్.
ఇంకోసారి ప్లే చేసి
హీరో అండి. వీడు హీరోనా?
కన్నీరే వస్తున్నా పరుగా పనుంట, అమ్మా చల్లారేనా నా గుండె మంట, అమ్మా నీ కలనే నా కనులు చూసేనే.
నా కొడుకు పెద్ద హీరో అయిపోతాడు.
ఆయన ఏం అర్హత ఉందని వీడిని హీరో చేయాలనుకుంటున్నావు?
Now days audience కి కంటెంట్ ఏంటి అనేది మాత్రం ముఖ్యం. Content hero sir.
ఆ, ఓకే, అవునా, ఓకే. ఆ, శంకర్ గారి మూవీలో చేశాను, మంచి క్యారెక్టర్ చేశాను. ట్విస్ట్ నేనే రివీల్ చేస్తా, గేమ్ చేంజర్. సో అలాగే ఈ సినిమాలో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశా. నాకు ప్రతి సినిమాలో కూడా ఈయన అవకాశం ఇస్తారు. నాది కూడా వైజాగ్ సింహాచలం. సో అలాగే మన వైవా హర్ష లాస్ట్ టైం వచ్చారు కదా, ఆయన నా best friend. So thank you everyone. ఇరవై రెండో తేదీన థియేటర్కి వెళ్ళి చూడండి, మర్చిపోవద్దు. Thank you.
Okay, మరి ఎంత చక్కగా క్యూట్ గా మాట్లాడి మన సంతోష్ గారు గట్టిగా ఓవేసుకోవాలి. Thank you అండి. Yes, super. ఈరోజు మా వాళ్ళు మా అభిప్రాయాలు కొంతమంది చెప్పారు, ఇంకా మాట్లాడాల్సి ఉన్నారు. ముందుగా మాకింత చక్కటి ఆతిథ్యం ఇచ్చిన ప్రిన్సిపాల్ సార్కి స్పెషల్ thanks తెలియజేస్తూ ఆయన వస్తే మాట్లాడతారు. ఈలోగా మన కల్చరల్ మేనేజర్ పద్మజ మేడం గారు, సార్ మేడం మా సినిమాని ఉద్దేశించి మీ బ్లెస్సింగ్స్ మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ, ముందుగా సినిమా పిచ్చోడు టీం అందరికీ కూడా all the best and good luck. Me movie success అవ్వాలని, ఇంకా మంచి మూవీస్ ఫ్యూచర్లో చేయాలని మిమ్మల్ని ఆశిస్తూ, అలాగే మా స్టూడెంట్స్కి ఫిలిం కూడా మీరు అవకాశం ఇప్పించాలని, ఇంకా టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ, సో మీ డైరెక్షన్లో వాళ్ళకు కూడా మీరు ఇవ్వాలని. And dear students, let me introduce Santosh is none other but our Jayashree madam's brother in law. మన జయశ్రీ మా మేడంకి మరిది గారు అవుతారు. ఇప్పుడే తెలిసింది మాకు అది. Congratulations and wish you good luck. And ఇక్కడ టీమ్ చాలా అంటే ఆ, నేను మా కాలేజ్ గొప్ప అని చెప్పాను, కానీ ఇక్కడ ఇదే ఏ సినిమా వాళ్ళు వచ్చినా సినిమా హిట్ అయింది. ఆర్ఎక్స్ హండ్రెడ్ అసలు ఆ వచ్చినప్పుడు ట్రైలర్ వచ్చినప్పుడు ఎవరో తెలియదు ఆ మూవీ, ఎవరు రావాలా వద్దా అనుకున్నాను, కానీ ఇక్కడ ఇచ్చారు వాళ్ళు, గ్రాండ్ హిట్ అయిపోయింది. విశ్వక్ సేన్ కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళిన వాళ్ళే. సో ఆ టీం వాళ్ళలాగా మీరు సక్సెస్ అవ్వాలని మీకు all the best and good luck చెప్తున్నాను. And good luck for your team. And I should appreciate Damodar గారు. ఆ ఇప్పటిదాకా వచ్చిన యాంకర్లందరూ ఒక ఎత్తు, దామోదర్ గారు ఒక ఎత్తు. You have a great future. All the best.
Thank you madam.
ఆ, మర్చిపోయాను, మా వదిన గారు జయశ్రీ, మా సొంత వదినే. సో నాకు చాలా హ్యాపీ ఏంటంటే మా వదిన గారి కాలేజీ నేను గెస్ట్ కింద వచ్చాను, చాలా హ్యాపీ. Thank you.
అలాగే మేడం గారు ఒక మాట అన్నారు, టాలెంట్ తో పాటు ఇంకా టాలెంట్ అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారని చెప్పారు. సో ఎవరికైనా టాలెంట్ ఉన్నట్టయితే మన ఛానల్ డిస్క్రిప్షన్ లో మెయిల్ ఐడి ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మెయిల్ ఐడికి ప్రొఫైల్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ కి వాట్సాప్ మాత్రమే చేయండి, ఓకేనా? మీ ప్రొఫైల్ చేయండి, మీ టాలెంట్ ఏంటో ఒకసారి నాకు దానిలో చెప్పండి, దేనిలో ఇంట్రెస్ట్ చెప్పండి. నాకు పాసిబుల్ ఉంటే ఖచ్చితంగా నేను ఎంకరేజ్ చేస్తాను.
సార్ సార్ చెప్పినట్లుగా అమ్మ ఒకసారి వినాలి, మాట అయినప్పుడు వినాలి, మాట అయిన వెంటనే చప్పట్లు కొట్టాలి, అది మన పద్ధతి. ఏంటి మాట అంటే సార్ ఇప్పుడు చాలా మంది ఆర్టిస్టులకి వైజాగ్లో చాలా మందికి ఎంకరేజ్ చేశారు. ఆయన ఎన్ఐటి ఎంటర్టైన్మెంట్స్ ద్వారా చాలా వెబ్ సిరీస్ లో అయితేనేమి, సినిమాలు అయితేనేమి, షార్ట్ ఫిల్మ్లు అయితేనేమి సార్ అందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. టాలెంట్ ఉంటే చాలు. చిరంజీవి గారు బ్రహ్మానందానికి ఛాన్స్ ఇచ్చారు, గొప్పలేరు. కానీ మన కుమారస్వామి గారు వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి టాలెంట్ చూస్తే ఇంకొక ఆయనకి డైరెక్షన్ డైరెక్టర్ గా ఇచ్చారు, అలా ఇంకొకరికి హీరోయిన్ చేశారు, అట్లా చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేశారు. నాలాంటి వాడికి ఇగో ఈ సినిమాలో నారప్ప అంటారు, నేనేమంటాను సార్? అయ్యప్ప అంటాను. అదే ఆయనతో చెప్పించాలి అన్నాను. ఆ అయ్యప్ప అనేది ఇంకా మా మధ్యన చాలా సీన్స్ ఉంటాయి. ఆ సీన్స్ ఎంత బాగుంటాయి అంటే మీరు సినిమా చూసి చెప్పాలి, నేను చెప్పకూడదు, సరేనా? మీ అందరు కంపల్సరీగా సినిమా చూడాలి. అలాగే మమ్మల్ని అందరినీ ఇక్కడ ఆర్ఎక్స్ హండ్రెడ్ అన్నారు కదా, అది ఎంత బిగ్ సక్సెస్ అయిందో, మేము మా సక్సెస్ కాదా పక్కన పెట్టండి, మేము అంతగా మించి ఎక్కువ కష్టపడ్డాం లొకేషన్లో. మీకు తెలియదు, తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి లొకేషన్లో చాలా కష్టపడి వర్క్ చేసామండి. ఆయన సింగిల్ హ్యాండ్తో చాలా మంది డైరెక్షన్ వాళ్ళు ఉన్నారు, మిగతా ఆయన వెల్ విషర్స్ ఉన్నారు. అందరం కష్టపడితేనే ఈ రోజు ఇంత మంచి ప్రాజెక్ట్ ని మీ ముందుకు మేము తీసుకురాగలిగాం. అంత ధైర్యంగా మీ ముందు మాట్లాడుతున్నాం. మేము మాట్లాడుతున్నాం కాబట్టి దానికి కారణం మీరే, మీ సపోర్ట్ ఉండాలి. మీరు మీ అందరి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అంటే చాలా ప్రభంజనం. మీరు ఒక్కసారి ఓకే అని ఒక సినిమా టిక్కు పెడితే అది మాకు ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. ఆ ఊపుతో మేము ఇంకో సినిమా తీసి మళ్ళీ ఈ కాలేజీకి వస్తాం.
అదే ఓకే టిక్ పెట్టాలి, అదే స్టూడెంట్ పవర్, ఇంజనీరింగ్ పవర్, ఏదైనా ఏదైనా స్టూడెంట్ పవర్, ఓకేనా? ఒక స్టూడెంట్ అంటే మేడం గారు మనకి ఎలాగైతే టిక్ చేసి పాస్ చేస్తారో.